వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి అనగా ఆదివారం ఎనిమిది డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగవ తేదీ నాటి సాక్షి దినపత్రిక ఫన్ డే పుస్తకంలోని పద వినోదం ఎనిమిది వందల పదకొండవ పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి నిలువు తెనాలి రామలింగడి బిరుదు వికట కవి. ఏడు అడ్డం స్వప్నం కళ. రెండు నిలువు చేష్ట లీల. ఒకటి అడ్డం కలసిపోవడం విలీనం. పన్నెండు అడ్డం చెల్లా చెదురు కకావికలు. పదహారు అడ్డం ఒక మహావృక్షం తిరగబడింది రావి తిరగేసి రాయాలి. పదమూడు నిలువు ఖైదు కారాగారం. ఇరవై రెండు అడ్డం ముద్దు గారాబం. ఇరవై మూడు నిలువు సంగీత స్వరం రాగం. ఇరవై ఏడు అడ్డం ఇలా అంటూ చేతులాడిస్తూ పిల్లల్ని మురిపిస్తారు తారంగం. పది నిలువు పెదవి మోవి. పది అడ్డం చెట్టు ఎండిపోతే మిగిలేది మోడు. ఎనిమిది నిలువు సంతోషకర ఉత్సవం వేడుక. ఎనిమిది అడ్డం ఎండాకాలం వేసవి. మూడు నిలువు ఎప్పుడూ గొణుగుతూ చిరాకు కలిగించడం నస. నాలుగు నిలువు నీరు బాగా కాగినప్పుడు వచ్చేది ఆవిరి. మూడు అడ్డం అనుజ్ఞ సరిగా లేదు ఆనతి. ఆనతి అనే పదంలో ఆ నా వచ్చేసాయి, మిగిలిపోయినది తి. పద్నాలుగు నిలువు ముందుకు ముందే లేదు. ముందు అనగా తొలుత, తొలుతలో తొలి అక్షరంతో తీసేస్తే మిగిలేది లుత. పదిహేడు అడ్డం అటు నుంచి వచ్చిన దుఃఖం వెత తిరగేసి రాయాలి.
పదకొండు అడ్డం పిండితో చేసిన ఈ పోచలను సాధారణంగా పాయసంలో వాడతారు. సేమియా. తొమ్మిది నిలువు ఇలా అంటే ఏమాత్రం ఒప్పుకోకపోవడం. ససేమిరా. పదిహేను అడ్డం పురుగు క్రిమి. ఆరు నిలువు యుద్ధంతో తల్లడిల్లుతున్న ఒక దేశం. సిరియా. ఐదు అడ్డం కక్షతో కూడిన కోపం. కసి. పంతొమ్మిది అడ్డం అలనాటి రాజగోపాలాచారిని ఇలా పిలిచేవారు. రాజాజీ. ఇరవై ఒకటి నిలువు వంటింటిలోని ఒక మసాలా దినుసు. జీలకర్ర. ఇరవై నిలువు ఒక సువాసన గల పువ్వు. జాజి. అలానే ఇరవై ఆరు అడ్డం దురద అనగా జిల. ముప్పై అడ్డం బంజరు. పర్ర. ముప్పై నిలువు వరకు పర్యంతం. ముప్పై ఏడు అడ్డం ఏనుగు. మాతంగం. ముప్పై ఐదు నిలువు విరామ చిహ్నం. కామా. ముప్పై మూడు అడ్డం డాష్ గంధర్వుల చేతిలో ఉన్నదని సామెత. కాగల కార్యం గంధర్వుల చేతిలో ఉన్నది. కాగల కార్యం. ముప్పై నాలుగు నిలువు జరిగిపోయిన కాలం గతం. ఇరవై ఎనిమిది నిలువు పైకొ సారీ వెదురుగొట్టంతో నీళ్లను చిమ్ముట. పిచికారి. ఇరవై తొమ్మిది అడ్డం మురికి పొద్దున ఊడ్చే కసవు. పాచి. ముప్పై ఆరు అడ్డం చాలా ఎక్కువ. విపరీతం. ముప్పై రెండు నిలువు పైకొచ్చిన పువ్వు. విరి. తిరగేసి రాయాలి. ముప్పై ఒకటి అడ్డం ఉత్సవాలలో గుంజలు పాతి వేసే ఆకుల కప్పు. పందిరి. ఇరవై ఏడు నిలువు మూలిగే నక్కపై డాష్ పడినట్టు అని సామెత. తాటికాయ పడినట్టు అంటారు. ఇక్కడ పండు అని కూడా రాయొచ్చు. తాటిపండు. ఇరవై ఎనిమిది అడ్డం కాలక్షేపానికి చెప్పే ఊసులు వాడుక భాషలో. పిచ్చాపాటి. పద్దెనిమిది నిలువు చెదిరిన నిత్యావసరాలు. నిత్యావసరాలు అనగా వెచ్చాలు. వెచ్చాలులో వే చా వచ్చేసాయి, మిగిలిపోయినది లు.
ఇరవై నాలుగు అడ్డం మొదలు లేని పిల్లవాడు. పిల్లవాడు అనగా బాలుడు. బాలుడులో మొదటి అక్షరం బా తీసేస్తే మిగిలేది లుడు. ఇరవై ఐదు నిలువు పరిపాలించేవాడు సరిగా లేడు. పరిపాలించేవాడు అనగా పాలకుడు. దీనిలో కూడా పా లా డు వచ్చేసాయి, మిగిలిపోయినది కు. ఇదండి ఇవాల్టి సాక్షి ఫన్ డే పుస్తకంలోని పద వినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.